హాయ్ అండి, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి. మేమైతే ఈరోజు శివాలయం గుట్ట పైనకి, బీరంగూడ గుట్ట పైనకి వెళ్ళినాము. అక్కడ దీపాలు 365 దీపాలు వెలిగించాము. ఉసిరి దీపాలు 5 వెలిగించాము. మీరు వెలిగించారా మరి? ప్రతి ఇయర్ వెలిగిస్తాము. 2 ఇయర్స్ వెలిగించలేదు. మాకు అప్పుడు దూరం ఉండే, ఇప్పుడు దగ్గరనే ఉంది. క్రౌడ్ అయితే చాలా ఉందండి. గాలి కూడా చాలా పెడుతుంది అక్కడ. ఒకటి వెలిగితే ఇంకొకటి వెలుగుతలేదు. అక్కడ ఇంకోటి మళ్ళీ ఆరిపోతుంది. ఒకటి వెలిగిస్తుంటే ఇంకొకటి ఆరిపోతుంది. లాస్ట్ వెలిగించాము. అక్కడ గణపతికి ఫస్ట్ పూజ కదా, గణపతిని నేను చేశానని పక్కన నన్ను చూసి ఇంకో ఆమె చేస్తుంది. ఫస్ట్ ఆయన పూజనే కదండి, అందుకని ఆయన చేశాను. మీకు కనిపిస్తలేదు, ముందుకు ఉంటుంది చిన్న అరటిపండు పక్కకి కనిపిస్తుంది చూడండి. నేను చేసినాకనే వాళ్ళ హస్బెండ్ తోటి ఆ అమ్మాయి చేపించింది. మా ఆయన అయితే ఇక అగరత్తులు వెలిగిస్తున్నాడు. పొగ మా సైడే వస్తుంది. అక్కడ అంతా చాలా మంది ఉన్నారు. ఇంకా గ్రౌండ్లో కూడా ఉందండి ఈ శివాలయం. ఒక సినిమా షూటింగ్ కూడా అవుతుంది ఇక్కడ. నయనతార నాగార్జున షూటింగ్ అయిందండి ఇక్కడ. ఆ శివాలయమే బీరంగూడ గుట్ట పైన ఉంటుంది. గుట్ట దగ్గర గుట్ట అంటారు. బాగుంటుంది శివాలయం లోపల అయితే. కొంచెం వర్క్ నడుస్తుంది అక్కడ. దర్శనానికి కూడా లైన్లు 3 ఉన్నాయండి అక్కడ. మేము దర్శనానికి వెళ్ళలేకపోయినాం, బయట నుంచే మొక్కాము. ఇక్కడ నేనైతే ఆరతి కాపురం బిళ్ళతోటి కొబ్బరికాయ కొంచెం తీసుకొని దాంతో ఆరతిస్తున్నానండి. చూసి నవ్వుకోకండి. నాకు ఆ థాట్ ఎలాగొచ్చిందంటే, సీరియళ్ళల్లో ఎలా చేస్తారు అంటానంటే ఇలా వేస్తామని అన్నారు. నాకు ఆ థాట్ అప్పుడు తగిలిందనమాట. మళ్ళీ మేము ఎల్లమ్మ టెంపుల్కి రీచ్ అయ్యామండి, పటాన్చెరు ఎల్లమ్మ టెంపుల్కి. అక్కడ కూడా నేను పంతులు గారికి తాంబూలం ఇచ్చాను. ఈరోజు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. పంతులు గారికి అయితే ఆయన వెళ్ళిపోయే టైం కూడా అవుతుంది. పొద్దున మేము 8కి వెళ్ళినాము, 11:30 అయ్యిందండి అప్పటికి. అక్కడ వెళ్ళి నేను తాంబూలం ఇస్తున్నా పంతులు గారికి. దీపాలు 20 రూపీస్ కాయిన్, 20 రూపీస్ అక్కడ కాలిందండి దీపాల దగ్గర చూసుకుంటున్నాను.
అక్కడ దర్శనానికి నిల్చున్నారు కానీ కొంచెం తక్కువ ఉన్నారు. పంతులు అటు నుంచి రమ్మా అని చెప్తున్నాడు. అటు నుంచి వచ్చానండి. అక్కడ దీపాలు ఏమైనాయంటే దీపాలు కొండెక్కినాయి. మళ్ళీ దీపాలు వెలిగిస్తున్నాము. మా ఆయన నన్ను ఫస్ట్ ఉంటే ఇటు నుంచి వెళ్ళాలి కదా, నువ్వు అటు ఎందుకు వెళ్ళినావు అని నన్ను అంటున్నారు గుడిలో. ఇటు నుంచి వెళ్ళిన నేను ఫస్టే ఇద్దామనుకున్నా, ఆయన బండి పూజ చేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఇచ్చాను, బొట్టు పెట్టాడు. ఆయన గోత్రనామాలు చదువుతున్నాడు. గోత్రనామాలు చదువుతున్నాడండి. చదివిన తర్వాత తాంబూలం తీసుకున్నారు. ఇది వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్. అక్కడ కూడా శివుడు ఉంటాడు, శివాలయం ఉంటుంది. అక్కడ వెనకాల కూడా దీపాలు వెలిగించామండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తున్నాము నేను మా హస్బెండ్. నేను మంచిగా కడిగి ముగ్గు పెట్టిన తర్వాత తను దీపాలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టి ఇక్కడ కూడా మళ్ళీ వినాయకుడి పూజ ముందు చేయాలి కదా, తన పూజ చేసి ముందు పెట్టినాము. ఇది రాగి చెట్టు, అక్కడ శివాలయము చిన్న గుడి ఉంటుంది. ఇక్కడ కూడా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. అందుకనే అనుకున్నాం, మనసులో అనుకున్నాము, అందుకనే అక్కడికి వెళ్ళి కూడా పెట్టేసాము. పూజ అయితే కంప్లీటెడ్గా చేసుకున్నామండి, అయిపోయింది పూజ. ఇక్కడ ఆరతి ఇయ్యడం ఉంది. ఇంకా మా ఆయన ఇస్తారు చూడండి ఆరతి ఎలా ఇస్తారో. అక్కడ నేను కొబ్బరిలా ఆరతి కర్పూరం బిళ్ళలు పెట్టించాను. ఇక్కడ మా ఆయన అక్కడ చిన్నది అది ఉందండి, ఒక చిన్నది ఏమంటారు దీపాంత ప్రమిద ఉంది. ఆ ప్రమిదలా పెట్టుకొని మరీ ఆయన ఇస్తాడు. ఇక్కడ అక్కడ నేను ఇచ్చాను, ఇక్కడ ఈయన ఇచ్చాడు చూడండి.
ఏదో విధంగా ఇవ్వాలనుకుంటే ఏదో విధంగా ఇవ్వచ్చండి. ఇవ్వలేకపోతున్నాం అనుకుంటే అది మనకు సాధ్యం కాదు. నాకు అక్కడ సాధ్యమైంది, ఈయనకి ఇక్కడ సాధ్యమైంది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టెంపుల్ మాత్రం ఇలాగ ఉంటుందండి, బాగుంటుంది ఎల్లమ్మ.